తమిళనాడులో డిఎంకే పార్టీ బీజేపీని చూసి ఒక విధంగా భయపడుతుంది. ఎలాగైనా సరే బీజేపీ యొక్క బడ్జెట్ని తగ్గించాలి, బీజేపీకి వస్తున్నటువంటి క్రేజ్ని పూర్తిగా పడకపోతే కనుక డిఎంకేకి మళ్ళీ ఏదైనా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయని అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తే చివరికి బీజేపీ ఎస్పీ మోర్చా నాయకుడు నెడుకుండ్రం సూర్యపై అనేక కేసులు ఉన్నాయని అతన్ని నగర బహిష్కరణ చేయడానికి మొన్న ఏప్రిల్ నెలలో కమిషనర్ చేత ఒక నోటీసులు జారీ చేయించింది రాష్ట్ర ప్రభుత్వం. మీపై అనేక కేసులు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని ఎందుకు నగర బహిష్కరణ చేయకూడదు అంటూ ఒక వివరణ కావాలని కమిషనర్ అయితే ఒక నోటీస్ పంపించారు. దానికి నెడుకుండ్రం సూర్య కూడా జవాబుగా ఒక లేఖ పంపించాడు కమిషనరేట్కి. అయితే అది పరిశీలించకుండానే ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి వచ్చే సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఐదు వరకు, అంటే సంవత్సరం పాటు నగర బహిష్కరణకి మీరు గురయ్యారు కాబట్టి నగరంలో ప్రవేశించడానికి లేదంటూ నోటీస్ జారీ చేశారు. దాన్ని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే హైకోర్టు ఈ రోజు పరిశీలించి మీరు ఎలా చేస్తారు, పైగా అతను వివరణ ఇచ్చాడు కదా, వివరణ ఇచ్చిన తర్వాత కూడా మీరు ఎందుకు మళ్ళీ నగర బహిష్కరణ చేశారు, దానికి మీరు ఇప్పుడు వివరణ ఇవ్వండి. అంతేకాకుండా చాలా మంది మీ పార్టీలు కూడా నేరాలు చేశారు కదా, ఇలా అనేక మంది నేరాలు చేసినటువంటి వారందరినీ బహిష్కరణ చేయండి ఫస్ట్, అంతేగాని ఒక వ్యక్తి మీద వ్యక్తిగతంగా లేదా కక్షపూరితంగా ఇలాంటి నగర బహిష్కరణలు చేయకండి అంటూ ఇప్పుడు డిఎంకే పార్టీకి చెందినటువంటి ఎవరైతే ఉన్నారో పోలీస్ కమిషనర్కి హైకోర్టు అయితే గట్టిగా చురకలు అంటించింది. దాంతో ఇప్పుడు ఆ నగర బహిష్కరణ అయితే రద్దు చేసింది. అంతేకాకుండా దీనిపై వివరణ ఇవ్వాలని ఇప్పుడు పోలీస్ కమిషనర్కి అయితే నోటీసులు జారీ చేసింది.